Welcome back to Bammagari Muchatlu. టమాటాలు కోసి కూర వండాలండి. ఇప్పుడు చేలోకి అన్నం పెట్టి పంపాలి. టమాటా కూర వండి టమాటా పచ్చడి పెట్టేది నిన్నటిది.
ఉమ్?
నిన్నటిది టమాటా పచ్చడి.
అది కొంచెం ఇది కొంచెం పెట్టేసేసి అన్నం కూడా తక్కువ వండేసి సాయంత్రం ఏదన్నా టిఫిన్ ఉప్మా ఏదో ఒకటి చేసుకుందాం.
అదే కూర వేస్తున్నా. సాయంత్రం ఈ టమాటా కూర ఉంటే చపాతీ చేస్తా చెరొకటి.
సరే. టమాటాలు పండి ఉంటాయిలే, కొంచెం ఎక్కువే చేయలేదు.
పండినదే చేస్తున్నా.
సరే.
గుజ్జు కూరతో 2 చపాతీలు చేసుకోవచ్చు.
సరేలే.
హాయ్ అండి, బాయ్. కాఫీలు తాగారా అందరూ? మేము తాగేసామండి. మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నిమ్మతోటలో కాయలు ఏరిచ్చి వెళ్తున్నాడు. అన్నం కూర వండి క్యారేజీ పెట్టి ఇవ్వాలి.
అమ్మ అదే జనాన్ని చెప్పమ్మా, చెప్పి పంపి రాను.
5-6 కూలీళ్ళు వచ్చి ఏరుతున్నారు.
అదే నువ్వు అబ్బాయి కాక ఒక ఆరుగురు రండి, వచ్చావుగా నువ్వు.
ఆరోగ్యం బాగుంది, నేను వెళ్ళట్లేదండి చేలకి, నేను ఇంటికాడే ఉండి.
సరే, అదే ఆ అబ్బాయి కాక ఒక ఆరుగురుగా రండి. కాయలు అంతా పోయినసారి అంత కూడా ఉండవు, ఈసారి కొంచెం తగ్గుతాయి కాయలు. ఎక్కువ రోజులు ఉండా చెక్కలు తగ్గుతున్నాయి. అట్లయితే ఉండేలే, లేకుండా లేవు. కానీ మొన్న అన్ని కాపావచ్చాము ఈసారి.
మరి అట్లాంటప్పుడు మొన్నటి ఎంతమంది సరిపోతారు కదా,
అమ్మా
మొన్నటి ఎంతమందినే రమ్మని అట్లాంటప్పుడు.
రండి.
ఈరోజుదా? ఇప్పుడు తాతయ్య చదివినట్టున్నాడు, ఆడ పెట్టా పేపర్ ఇంకా రాలేదా?
ఏంది వస్తే అక్కడ పెట్టిందిగా, చదివి అక్కడ పెట్టాగా, చదివి అక్కడ పెట్టాడు.
అదే మొన్నటి అన్ని కూడా కానప్పుడు మొన్నటి అంతమంది ఏరలేరా అంటున్నా.
మొత్తం తిరిగారు. రెండోది ఏంటంటే దానిలో రెండో మూడో లావు కాయలు ఏరేస్తే కాస్త రేటు పడతాయని చూస్తున్నా.
ఎక్కువ ఎక్కువ అంటే తిరిగారుగా మొన్న కూడా.
ఓ మనిషిని నేను పెట్టుకోవాలి.
అదే.
ఏంటంటే లావు కాయలు రెండు మూడు ఏరినా ఏదన్నా 400 బస్తాలు తేడా వచ్చినా 700-800 తేడా వస్తుంది కనీసం.
అదేలే.
ఓ మనిషి ఉండా మనకి పోతే 200 పోయి
ఆ అమ్మాయి వచ్చిందా ఊరి నుంచి?
వచ్చిందా
ఎప్పుడు విజయవాడ పోయింది, ఎప్పుడు వచ్చింది?
3 రోజుల నాడు నైట్.
కాదులే, మరుసనాడైతే అందుకుంటానంటేనే. 3 రోజులు నాడు నైట్ ఏంది? ఒక్క రోజేగా వెళ్ళి.
నిన్న వస్తానని చెప్పలేదే, నిన్న అమ్మాయి వస్తానని చెప్పలా.
నిన్న కాదు, నిన్న పిల్లల్ని పంపుతానందనేగా నువ్వు మానేసింది.
అవును,
మరి నిన్న వెళ్ళింది అమ్మాయి ఊరికి?
నిన్న ఎందుకు అయింది? మనం 3 రోజుల నాడు నైట్ పోయింది.
ముందే పోయిందా? అంటే అక్కడి నుంచే మాట్లాడుతుందా?
ఫంక్షన్ అక్కడేనే.
కాదులే, కూలీల కోసం అక్కడి నుంచే మాట్లాడుతుంది అనమాట. అదేలే, అట్ట అనుకోవట్లే నేను. వెళ్ళి ఎప్పుడు వచ్చుద్దా ఈ అమ్మాయి, సాయంత్రానికి వస్తుంది అంటున్నావు అనుకుంటున్నాను. టమాటా కూర దేనికైనా బాగానే ఉంటుందండి. చపాతీకి, పూరీకి, అన్నంలోకి అన్నిటికీ బాగుంటుంది అనమాట ఈ కూర. ఎండాకాలం చలవ.
పులుపు లేకుండా ఉంటే టమాటా కూర బాగుంటుంది.
అన్నం కూడా కొంచెం కొద్దిగానే పెట్టు.
అదే ఇవాళ నేను భోజనానికి వెళ్తా.
అందుకే నాకు నేను చెప్పేది. కొంచెం ఆ బాక్స్లోకి సరిపోయినంత వరకు పెట్టు.
మీ వరకే అదైతే. ఈ పూట టిఫిన్ అది రొట్టెలు వేసేది చెరొకటి, ఆ పిండి ఉంది వాళ్ళ కాస్త.
వెయ్యి. వెయ్యి.
కొబ్బరికాయ కూడా తీసుకోవాలనుకుంటా, వెళ్తా వెళ్తా కొనుక్కెళ్తా. కొబ్బరికాయ దేవుడి దగ్గర కొడతారుగా.
అవును.
11ంటికంట, 10, 10:30, 11 అయిద్దేమో కూర్చుంది ఆవిడకి అంటుంది.
ఏంది? ఆహాహా. అదే, ఇక ఉదయం చుట్టాలకి గిట్టాలకి ఒక 50 మందికి టిఫిన్ చేసి.
టిఫిన్లు అంట. అవును, టిఫిన్ వారికి అంజయ్య దగ్గర ఇచ్చారా?
భోజనం రెస్టారెంట్ ఇచ్చాడు, లేకపోతే మరి చేయించుకున్నాడు. క్యాన్సరే ఉంది ఆరు.
టమాటా కూర తిరగమాత వేసుకుందామండి.
మొన్న అంతకుముందు కాసిం ఇచ్చిన ఇదైతే అసలు నిలవల. కరివేపాకు అస్సలు నిలవల అంతకుముందు ఇచ్చింది. నేను తెచ్చింది ఒక రకంగా ఉంది కానీ
అసలు ఎందుకు బయటే ఉంచుతాము లేకపోతే.
బయట ఉంచితే అసలు పనికి రాదంటే ఎండలకి.
అదే
కరివేపాకు బయట ఉంచితే అసలు పనికిరాదు, ఎండిపోద్ది అనమాట. అబ్బో ఒక చిన్నులపాయ అంతా తప్పలు చూసావు లోపల, అస్సలు లేవు.
దెబ్బతిని ఉంటుంది.
అంతంత రేటు పెట్టి ఇది చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ పనికి రాకుండా చేస్తున్నారు.
పచ్చి బుడాలయ్యి పచ్చి బుడాలయ్యి
చింతకాయల పొయ్యి మీద కూరేసానే. ఈయన పొలం పోవాలంటే కూర వేసా పొయ్యి మీద. ఇంకా వస్తుంటే ఏమోలే చూద్దాం.
వస్తా ఉంటాయి.
ఖాళీగా ఉన్నప్పుడు ఒక 3 కిలోలు తీసుకుని దంచేద్దామని ఈ సంవత్సరం. అసలు పాత పడిపోయింది ఎప్పుడుదో.
కానీ నువ్వు నైట్ తీసుకోవాలి ఎప్పుడైనా, నువ్వు నైట్ తీసుకోవాక. నైట్ వచ్చేవాడు మోసం ఉంటుంది, నైట్ మాత్రం తీసుకో, పొగులే తీసుకో.
నైట్ ఎందుకు తీసుకుంటా? నైట్ తీసుకుంటే బాగుండవు కాయలు. నైట్ అంతా మోసం చేస్తారు,
అవును, ఓసారి ఇట్టా కొన్నామా.
బాగాలేవు కదా. ఎందుకు పగలొచ్చినప్పుడే చూసుకుని మంచి కండగలకాయ. మరి ఈ మధ్య వచ్చినాయి అస్సలు బాగాలే, అంత గొల్ల చింతకాయ.
అదేలే, అట్ట కుదరదు.
కండగల కాయ కావాలి, పెద్ద పెద్ద బళ్ళాలు వెళ్ళాయి.
అవును.
ఎందుకు 2 కిలోలైనా మనకు సరిపోద్ది. లేదనుకుంటే ఈసారి వెళ్ళినప్పుడు గుంటూరు మార్కెట్ దగ్గర ఉండ మంచి కాయ తెచ్చుకోవచ్చు. బళ్ళాలంటి కాయ కండగల కాయ అయితే పచ్చడి గుజ్జు వస్తుంది.
అవును, మనకు 2 కిలోలైనా చాలు.
రెండైనా శానాలు పోద్ది. ఏటికాయ ఏడు పట్టుకోవచ్చు, నిలవ ఉంటుంది. 2 ఏళ్ళు అయింది అది బట్టి నేను. 2 కిలోలు చాలు మంచి కాయ అయితే.
అవును.
చింతకాయ పచ్చడి ఎప్పుడన్నా ఇల్లు అన్న చాట తినడానికి బాగానే ఉంటుంది. తినాలనిపించినప్పుడు దొరకదు మళ్ళీ అది. జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయి, కరివేపాకు వేసాను టమాటా కూరకి. ముందు ఉల్లిపాయలు వేస్తాను. టమాటా ముక్కలు అవి కూడా వేసేస్తాను.
కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు.
పెరుగు ఒకటి తెచ్చుకునేదా?
ఇవాళ తీసుకెళ్ళు, నాకు నిన్న దోడేసింది ఉంది.
అయినా నీకు ఇంకేం చేయను?
మధ్యాహ్నం వేస్తే లేదా అది మజ్జిగ చేస్తే అయ్యే సరిపోతాయి సాయంత్రం మనం.
ఆ?
అది మజ్జిగ చేస్తే సాయంత్రానికి తాగటానికి కూడా సరిపోతాయిలే ఆ పెరుగు.
నేను మజ్జిగ ఎత్తుకెళ్తే అటు ఇటు తొంగుతుంది.
ఆహా, నేను చేసుకుంటాలే అంటున్న, తర్వాత చేసుకుంటే సాయంత్రానికి ఉంటాయి కొద్దిగా.
అయితే రెండు తెచ్చేదా?
సరే, రెండు తీసుకురా, అందులో ఓ ప్యాకెట్ వేసి చేస్తా, వాడు నువ్వు ఎత్తుకెళ్ళు. కానీ ఆ పెరుగులో వేసి చేస్తే సాయంత్రం టిఫిన్ చేసినాక ఉంటాయి మజ్జిగ.
అదే నేను చెప్పింది. ఉమ్.
ఇంక ఈ ఎండలకు మజ్జిగలేలే, కాఫీలు టీలు పనికిరావు.
అవి తగ్గించుకుని.
టమాటా కూర తిరగమాతలో వేసాను, ఉడుకుతూ ఉంది అది. సాల్ట్ వేసాను, కొద్దిగా కారం వేసుకుంటే 2-3 రకాలుగా ఉపయోగించుకోవచ్చు. టమాటా కూర అన్నంలో వేసుకోవచ్చు, చపాతీకి బాగుంటుంది. అటు పెట్టాను. పొయ్యికాలన్నా కొబ్బరికాయలు కప్పు కూడా అక్కర్లేదు.
కప్పు ఎందుకు అసలు? కప్పులో సగం అయ్యి.
ఆ కప్ప
మరి ఎందుకు?
సరే
ఆ ఒక్క బాక్స్కే పెట్టి చాలు, నాకు ఎక్కువ పెట్టమాక.
అంతేగా.
అరకప్పు వేసి. పాత అయిపోయినాయా?
ఇక ఇది సరిపోతాయి ఈ పూట.
ఇంకా
పాతయే ఇంకా ఉన్నాయి కొద్దిగా.
కడుగు, అవి బాగా కడుగు.
కడక్కునే చెప్తాను, 2 సార్లు కడుగుతా సరిపోతే.
చాలులే చాలు.
ఇంకా అయిపోయినాయి వాళ్ళతో. అందులో కొద్దిగా ఉండే ఆ ప్యాకెట్ ఉండు ఉండు, నువ్వు రాబాక.
అందులో ఎన్ని ఉన్నాయి? 2-3 రోజులు వస్తాయి, తెచ్చుకోవాలి.
ఈ సంచే తెచ్చుకుంటూ పోద్ది మళ్ళీ. అన్నం కూడా వేసేస్తే కూర అన్నం అయితే క్యారేజీ పెట్టాలి. కొద్దిగా చాలన్నమాట. అరకప్పు బియ్యం అయితే ఆయన బాక్స్లోకి వస్తుంది. నేను ఈరోజు భోజనానికి పోవాలండి, ఊళ్ళో భోజనానికి పిలిచారు. అండి బాయ్. బియ్యం కూడా కడిగి పెట్టేసాను.
కొంచెం వాటర్ వేసి గుజ్జు గుజ్జుగా వండుకుంటే చపాతీకి కూడా బాగుంటుంది అన్నమాట. మగ్గుద్ది, కొద్దిగా మూత పెడితే మగ్గుద్ది అనమాట కూర. కొత్తిమీర వేసుకున్నాను, కొద్దిగా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.